గుడ్ మార్నింగ్ అండి, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. బాబా ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న ఆల్రెడీ వీడియో చేశాను కదండి, టూ సెట్స్ తక్కువ బడ్జెట్లో మీకు ఎలా తీసుకోవచ్చు, ఎలా వాడవచ్చు ఈ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఆల్రెడీ చాలా మంది బుక్ చేసుకున్నారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు కూడా. అంటే చాలా మంది వెయిట్ చేసేది అంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయి, కానీ వెయిట్ చేసేది దేనికోసం అంటే కొంచెం బడ్జెట్లో వస్తే వాడుకుందాంలే, మనం అంత కాస్ట్ పెట్టలేము, ఇది మనం కొనగలిగేది కాదు ఇలా అనుకుంటారండి. అలా ఏమీ లేదండి, అందరూ వాడదగ్గ ప్రోడక్ట్, అందరూ వాడాల్సిన ప్రోడక్ట్ అండి ఇది మెయిన్. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్నాము అంటే చాలా చాలా ఇబ్బందులు వస్తాయండి. అవన్నీ రాకుండా ఉండాలి, మేము మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అయ్యిద్ది. హెల్త్ కాన్షియస్గా ఉండాలి మేము అనుకునే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అయిద్దండి. కాదు ఇవాళ వీడియో ఏంటి అంటే, నిన్న తీసుకున్న వాళ్ళు కానీ కొంతమంది కానీ అడిగింది ఏంటి అంటే, మేడం షేక్స్ ఓకే, కొంచెం మెయిన్ సప్లిమెంట్లు రెండన్నా చెప్పండి మాకు. ఆ రెండు సప్లిమెంట్ తక్కువ బడ్జెట్లో కొంచెం మెయిన్ సప్లిమెంట్లు వెయిట్ లాస్కి మంచిగా చెప్పండి, స్కిన్కి హెయిర్కి మంచిగా చెప్పండి అని అడిగారండి. నేను అందుకని మెయిన్ మెయిన్ రెండే రెండు సప్లిమెంట్లు, ఈ రెండు సెట్స్తో పాటు రెండు సప్లిమెంట్లు అంటే రెండు సప్లిమెంట్లు అండి, దాని గురించి వాళ్ళు చెప్తాను. మెయిన్ వెయిట్ లాస్కి మెయిన్ ఉంటుంది. మీరు ఎంత వెయిట్ లాస్ అయినా సరే హెల్దీగా కనిపిస్తారు. మళ్ళీ చాలామంది వెయిట్ లాస్ అయినప్పుడు చాలా పీలాగా, సన్నగా, బక్కగా ఇలా కనిపిస్తూ ఉంటారు. ఒక పేషెంట్ లుక్ అయితే కనిపిస్తూ ఉంటారు కొంతమంది, అంటే అందరూ కాదు, హెర్బల్ లైఫ్ కాదు, విడిగా డైట్ చేసిన వాళ్ళు. కానీ మీరు ఈ షేక్స్తో పాటు ఈ టూ సప్లిమెంట్స్ కూడా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ బాగుంటుంది, ఇంచు లాస్ బాగుంటుంది, same time skin health, hair health అన్నీ చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. దీనికి ఏ సప్లిమెంట్లు కావాలి, అవి ఎలా వాడాలి నేను చెప్తానండి. వీడియో నడి తిప్పి మీకు చూపిస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, కస్టమర్ ఐడి కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దండి, మీ పేరు మీ డీటెయిల్స్ పెట్టండి, కొంచెం మీ ఊరు మీ పేరు మీ డీటెయిల్స్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. కాల్స్ ఎక్కువ మంది చేస్తారు కాబట్టి కాల్ కలవకపోతే వెంటనే వాట్సాప్ చేయండి, ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఓకేనా? వీడియో అటు తిప్పి చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. నిన్నైతే ఈ సెట్ పెట్టాక రెస్పాన్స్ చాలా బాగుందండి, చాలా మంది బుక్ చేసుకున్నారు. ఇలా చెప్పినందుకు కూడా చాలా thank you thank you అని చెప్పారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే దాంతోపాటు తక్కువ బడ్జెట్లో సప్లిమెంట్స్ చెప్పమని అడిగారండి. తక్కువ బడ్జెట్లో మీరు వాడదగ్గ సప్లిమెంట్ ఫస్ట్ మల్టీవిటమిన్ అండి. అక్క సెల్యులోస్ చూపించకుండా ఫస్ట్ మల్టీవిటమిన్ ఎందుకు చూపిస్తున్నావు అని అంటున్నారా? మెయిన్ మీరు వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో మీకు మెయిన్ కావాల్సింది మల్టీవిటమిన్ అండి, తర్వాత సెల్యులోస్. చాలామంది ఏం చేస్తారంటే, అక్క మేము వెయిట్ లాసే కదా అవ్వాలి, మనకి సెల్యులాస్ పడితే వెయిట్ లాస్ అవుతాం కదా, ఇంచు లాస్ అవుతాం కదా, బాడీ షేప్ వస్తుంది కదా అని అనుకుంటారు. దాంతోపాటు మీరు మల్టీవిటమిన్ కాంబినేషన్స్తో వాడినప్పుడు మాత్రమే మీకు ఆ రిజల్ట్స్ అన్నీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి. ఓన్లీ సెల్యులాస్ వాడటం వల్ల ఆ రిజల్ట్స్ అయితే మీకు రావు. నేను బల్లగుద్ది చెప్తున్నాను, ఎందుకంటే మల్టీవిటమిన్లో ఉండే క్రోమియం అనేది మీ వెయిట్ లాస్కి చాలా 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 హెల్ప్ అయింది. సేమ్ టైము మీ క్రేవింగ్స్ కంట్రోల్ అవ్వాలన్నా మీరు మల్టీవిటమిన్ వేసుకోవాలండి. ఎందుకంటే తినాలన్న కోరికుంటే ఇప్పుడు మీరు ఎంత ప్రోగ్రామ్ చేస్తారు, ఏదో ఒకటి తినేస్తారు, బరువు ఎలా తగ్గుతారు చెప్పండి, తగ్గరు కదా.
అదే మీరు మల్టీవిటమిన్ తీసుకోవటం వల్ల మీ క్రేవింగ్స్ కూడా కంట్రోల్ అవుతాయి. మీ స్కిన్కి, హెయిర్కి మీకు కావాల్సిన న్యూట్రిషన్ మొత్తం వస్తుంది, విటమిన్స్ మొత్తం వస్తాయండి. అందువల్ల మీ హెయిర్ డల్ అవ్వడం, స్కిన్ డల్ అవ్వడం ఇటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు అనమాట. కాబట్టి మల్టీవిటమిన్ కంపల్సరీ తీసుకోవాలి. సెల్యులాస్ మల్టీవిటమిన్ ఈ రెండు వచ్చేసి ఎన్ని వస్తాయి మీకు ఇందులో అంటే నైంటీ నైంటీ వస్తాయి అండి, తొంభై వస్తాయి అన్నమాట. తొంభై సప్లిమెంట్స్ వస్తాయి. ఇక్కడ రాసి ఉంటుంది చూడండి వెనకాల నైంటీ సప్లిమెంట్స్ చూసారా, నైంటీ. ఇది కూడా అంతేనండి, నైంటీ వస్తాయి అన్నమాట. చూడండి వెనకాల నైంటీ నైంటీ సప్లిమెంట్స్ వస్తాయి. వీటిని ఎలా వేసుకోవాలి మీరు అంటే ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. అంటే ఉదయం సెల్యులాస్ మల్టీవిటమిన్ ఒకటి, మధ్యాహ్నం సెల్యులాస్ మల్టీవిటమిన్ ఒకటి, సాయంత్రం సెల్యులాస్ మల్టీవిటమిన్ ఒకటి. అలా రోజుకి మూడు సార్లు వేసుకోవాలండి. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం. తొంభై ఉన్నాయి చూసారా, మీకు నెల మొత్తం వస్తాయి. ముప్పై రోజులు మనకి నెలకి తొంభై తొంభై సప్లిమెంట్స్ ఉన్నాయి. చక్కగా నెల మొత్తం వస్తాయి కదండి, హ్యాపీగా హెల్తీగా. చూడండి మీరు ఇంకోటి కూడా నేను చూపిస్తాను, ఇవి ఎలా ఉంటాయి అనే చాలామంది కొత్తగా వాడే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది. ఇవి వచ్చేసి సెల్యులాస్ అండి, ఇవి వచ్చేసి సెల్యులాస్ అనమాట. చూడండి ఇలా ఉంటాయి. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, మూడు వేసుకోవాలన్నమాట. మల్టీవిటమిన్ ఎలా ఉంటాయి, ఇదిగోండి మల్టీవిటమిన్ చూసారా ఇలా ఉంటాయండి. మల్టీవిటమిన్ ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, మూడు వేసుకోవాలండి. ఇలా మల్టీవిటమిన్ ఇలా ఉంటాయి చూడండి మీకు చక్కగా. సెల్యులాస్ ఇలా ఉంటాయి. ఇవేమి మెడిసిన్ కాదండి, ఇవి ఓన్లీ మీకు సప్లిమెంట్స్. సప్లిమెంట్స్ అంటే అర్థం ఏంటి అంటే ఫుడ్ అని అర్థం అండి. సప్లిమెంట్లు అంటే ఫుడ్ అని అర్థం. మీరు ఎప్పుడు అమ్మో ఇది ఏదో మెడిసిన్, ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏమన్నా అయిద్ది అని అనుకోకండి. ఇది ట్యాబ్లెట్ కాదు, ఇది ఫుడ్. ఇది తీసుకోవటం వల్ల మీ బాడీలో ఉన్న న్యూట్రిషన్ డెఫిషియన్సీ అంతా ఫుల్ఫిల్ అయ్యి మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. లో క్యాలరీలో ఇచ్చే మంచి న్యూట్రిషన్ అండి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు, చక్కగా వాడండి. మా బాబు కూడా వేసుకుంటాడు తెలుసా అండి సెల్యులాస్ మల్టీవిటమిన్. మా బాబు ఈ మధ్య సెల్యులాస్ మల్టీవిటమిన్ వేసుకొని మంచిగా ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాడు. పదిహేను ఏళ్ళ బాబు నాకు, తను కూడా వేసుకుంటాడు. తనకి కానీ ప్రాబ్లం ఏంటంటే తను వీడియో తీయనీయడు, తనకు బాగా సిగ్గు అనమాట. ఏదైనా వీడియోస్ తీసి పోస్ట్ చేసుకుంటాను రా అంటే, అలా అయితే నేను అసలు తాగను కూడా తాగను మమ్మీ అంటాడు. ఎందుకులే వాడితో గోలా అని వీడియోస్ తీయలేకపోతున్నానండి. బయట వాళ్ళకన్నా చెప్పగలం, ఇంట్లో వాళ్ళకి చెప్పలేకపోతున్నామండి బాబు. చేసేది ఏం లేదు. తను కూడా వాడతాడు డైనోషేక్తో పాటు సప్లిమెంట్లు. మంచిగా ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాడు, హ్యాపీగా హెల్తీగా ఉంటున్నాడు. మా బాబుకే నేను ఇస్తున్నప్పుడు మీకు ఎందుకు ఇవ్వని చెప్పండి. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, ఈ సప్లిమెంట్స్ కావాలి, ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, ఇబ్బంది పడుతున్నాం, మాకు కావాలి మేడం, మాకు హోమ్ డెలివరీ కావాలి, ఎలా పంపిస్తారు అని అనుకునే వాళ్ళు కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి, వాట్సాప్ చేయండి. చక్కగా వాట్సాప్ చేసేటప్పుడు నేను మీటింగ్స్లో ఉంటాను, కొంచెం ట్రావెలింగ్లో ఉంటానండి, కొంచెం ఫోన్ ఎత్తలేదనుకోండి, ఫోన్ కలవలేదనుకోండి, నెంబర్ సేవ్ చేసుకుని వెంటనే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. ఫస్ట్ మీ పేరు, మీ ఊరు, మీ హైటు, వెయిట్, మీరు దేనికోసం వచ్చారు, వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? కొంచెం రిప్లైని ఫాలో అవ్వండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఈ రెండు సప్లిమెంట్స్ కావాలి, మెయిన్ వెయిట్ లాస్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నేను మీకు పంపిస్తాను. మీకు కస్టమర్ ఐడి కూడా దొరుకుతుంది, మీ ఐడిలో మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట.
ఓకేనా? మరి బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. అదొక్కటే మన మెయిన్ ఎజెండా. గురువారం రోజు మంచిగా బాబా బ్లెస్సింగ్స్తో మీరు అందరూ తీసుకుంటారని, మంచిగా మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటారు, మంచిగా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. మానవ సేవే మాధవ సేవ అంటారు కదా బాబా, మానవత్వానికి సేవ చేయండి అని. నేను మాత్రం ఎప్పుడూ చాలా మంచిగా సేవ చేయాలని ఒక ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నానండి. మీకు కూడా కావాలి, లేదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి తెలియదు అనుకుంటే మీరు చెప్పండి, ఖచ్చితంగా మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సరేనా? Bye bye.